ఓలోల చిన్నక్క నీళ్ళకెళ్దామా, ఓలోల పెద్ద నీళ్ళకెళ్దామా, నీలాట్రేకి ఏడు బండు పడి అలా నీళ్ళు బయలుదేరుతున్నారని పోయిందా? దాడలు దాడోలమ్మా ఏమో నా బయలుదేరినారమ్మ, నా బయలుదేరినారమ్మ. నా చేలని దాడేరమ్మ, నా చేలను దాడేరమ్మ. నా బయలుదేరినారమ్మ, నా బయలుదేరినారమ్మ. అమ్మా నా నేలను దేవి కోనమ్మా అమ్మో నా బయలుదేరినారమ్మ, నా బయలుదేరినారమ్మ. ఆ ఏడుగురు చిన్నగంలో ఏడు బాండు వాళ్ళు పట్టుక నేలాంటి నీళ్ళకొస్తే గిరగిర బొంగరం జార చుట్టి జర జర బొంగరం అలా జార వదులుతున్నాడు అనుకోయిందా? ఏమంటున్నారంటే అందెళ్ళి వెళ్ళి ఏడుగు తినగా ఏడు బాండు వాళ్ళు పట్టుగా నేలకు వస్తున్నారు. మా బొంగరాలు కాదు పగల కొట్టడం. ఆ ఏడు బాండు వాళ్ళు నువ్వు కన్నాలు పెడితే నువ్వు పేరమ్మదేవి కొడుకు అని అలా చెప్తా ఉన్నారని పోయిందా? జర బొంగరం.
ఏ ఊరు నుంచి వచ్చారు ఇద్దరు? ఏ అమ్మాయి ఎడుతున్నారా?
అమ్మా, ఈ ఊరు కాదు, అత్త కొడుకు కొత్త కోడలు. నువ్వు పాడి నేను ఎలాంటి నీళ్ళు తోలుకుని వెళ్ళిపోతుంటే ఈ ఊర్లో ఎవరో పేరందో కొడుకంట, మా ఏడు కొండలు పంట కూడా వచ్చాడమ్మా.
ఆ, ఆ, ఎవరో పేరందే కొడుకు. నిజంగా పేరందే కొడుకేనమ్మా?
ఊరందరిని అడిగావమ్మా, పేరం కొడుకు అని చెప్పారమ్మా.
ఏడమ్మా?
ఈ ఊర్లో అడిగేసి వచ్చాం, పేరందో అయితే అక్కడ ఉంటది, పేరందో కొడుకు అక్కడికి వెళ్ళమన్నారమ్మా.
ఆ, ఆ, ఎక్కడికి వెళ్ళమన్నారమ్మా?
ఊరేగించి
వీళ్ళు ఏ ఊరులమ్మా?
అనుకో
హరిపురం వాళ్ళు మొత్తం పేరమ్మదేవి అక్కడ ఉంది, వెళ్ళమని చెప్పారు.
వెళ్ళమని చెప్పారు.
నిజంగా నా కొడుకేనమ్మా?
నిజంగా నీ కొడుకునమ్మా, నిజంగా నీ కొడుకే.
నిజంగా నా కొడుకే. అయితే నా కొడుకు ఎలా ఉంటాడో ఒకసారి పోలీసులు చెప్పండి అమ్మా, నేను తెలుసుకుంటాను.
పోలీసు చెప్పేస్తాం అయితే. పేరమ్మ నీ కొడుకే, పేరమ్మ.
అమ్మా, మీరు చెప్పిన పోలికలన్నీ అయితే నా కొడుకేనమ్మా.
చెప్పాను కదమ్మా.
నా కొడుకే. మీరు ఏడొద్దు, కొట్టొద్దు, తిట్టొద్దు. ఆడవారి మాటలు అధిక మాటలు. ఆడవారు ఏమన్నా నా కొడుకు తగిలితే మీ ఏడు బాండవాలు నేను చేయించేస్తాను. అమ్మా, మీ ఏడు బాండవాలు చేయించేస్తాను. మీరు తిట్టకండి, కొట్టకండి. కుమ్మరి ఏదన్నా కబురు పెట్టి అలా ఏడు బాండవాలు అలా చేస్తుందని పోయిందా? ఓరన్నారు మాయన్న, మాయన్న. ఓ కుమారన్నయ్య, రన్నయ్య. ఓ పనిగెళ్ళు మాయన్న, మాయన్న రన్నా. నువ్వు పరిగెదే రావయ్యా మాయన్న. కుమ్మరేరానికి కొబ్బరి పెట్టి కొలుసు పుంజులుగాను పొంగులో పోసి, కొల్ల పుంజులుగాను పొంగులో పోసి, ఆ ఏడు బండవాలు అలాగే ఏకంగా చేయించి ఏడుగురు తినగలరు అలాగే అప్ప చెప్పింది అనుకోయిందా? ఆ ఏడు బండవాలు పట్టుకొని వెళ్ళి మీ లాటరీకి నీళ్ళు తోడుకొని ఆ అత్తగారింటికి వెళ్ళి ఎవరి కాపురాలు అలా చక్క పెట్టుకున్నారనుకోయిందా?
ఉదయం అలాగెళ్ళి ఎక్కడ తత్తరెత్తున్నారా బెదరెత్తున్నారు, ఎవరితో కూసాడుతున్నారా? వాళ్ళ అత్తగారు అడిగితే, అత్తోయ్ చేద్దకి నూతిలో పడిపోయింది. గొడ్డాన్ని వెళ్ళి గొల్ల తాతయ్య, గొడ్డాన్ని వెళ్ళి గొల్ల తాతయ్య చేత తీసి ఇచ్చేటప్పటికి నీళ్ళు తోడుకొని లేట్ అయిపోయిందని ఎవరు కాబరారు అలా సర్దుకున్నారనుకోయిందా? ఇల్లు కాదు పెళ్లికి రావణ పెరుగున్నాడు, ఈడొచ్చి రావణ ఎండునున్నాడు, ఎండు మీద రాయ ఈ పడుతున్నాడు, నేను తగులు నెత్తి పెడుతుండు. తగిన కన్యను చూసి పెళ్లి చేస్తేనే గాని బాగోదని గోవిందరాజులకి అలా కబురు పెడుతున్నాను గోవిందా. నా కొడుకా, నా కొడుకా, నా.